పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో ఆ హడావిడిలో ఉన్నారు. ఎన్నికలు అయిపోగానే ఆయన ఓజీ హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకులను అలరిస్తారు. అయితే ఈ సినిమా షూటింగ్ పట్టాలెక్కడం కష్టమే అన్నట్లు కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో ఆ హడావిడిలో ఉన్నారు. ఈ ఎన్నికల హడావిడి అయిపోగానే ఆయన ఓజీ హరిహర వీరమల్లు సినిమాతో మనల్ని అలరిస్తారని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ క్రమంలో ఓ షాక్ తగిలింది. పవన్ హరిహర వీరమల్లు చిత్రం 2020లో సెట్స్ మీదకు వెళ్ళింది. ఇప్పటికీ 4 ఏళ్లు అవుతున్నా ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. నత్తనడకన నడిచినట్లు సాగుతోంది. ఇప్పటి వరకు సినిమా పురోగతి గురించి మేకర్స్ నుండి ఖచ్చితమైన అప్డేట్లు లేవు. కొన్ని తెర వెనుక వీడియోలు, పవన్ కళ్యాణ్ పోరాట శిక్షణ వీడియోలను మేకర్స్ కొంతకాలం క్రితం విడుదల చేశారు. అయితే ఆ తర్వాత పూర్తిగా కామైపోయారు. మొదట్లో శరవేగంగా షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా అనేక సమస్యల కారణంగా షూటింగ్ కి పెద్ద ఆటంకాలు ఎదురయ్యాయి. పవన్ కళ్యాణ్ అందించిన తేదీలలో krish పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయడంలో విఫలమయ్యాడని ఇండస్ట్రీ వర్గాల నుండి బాజ్. ఇది కాకుండా పవన్ కళ్యాణ్ సినిమాలోని కొన్ని భాగాలపై అసంతృప్తితో ఉన్నారని, వారు దానిని కూడా రీషూట్ చేశారని సమాచారం. ఈ క్రియేటివ్ డిఫరెన్సెస్, బడ్జెట్ సమస్యలు, పవన్ కళ్యాణ్ రాజకీయ కమిట్మెంట్స్ కారణంగా ఇప్పుడు సినిమాని హోల్డ్లో ఉంచారు. ఈ ప్రాజెక్టు కోసం ఎంఎం రత్నం ఇప్పటికే చాలా ఖర్చు పెట్టారు. ఇప్పుడు krish ఈ ప్రాజెక్టు నుండి నిష్క్రమించాడు. డైరెక్టర్ మూవీ నుంచి తప్పుకోవడంతో చిత్ర యూనిట్ మొత్తం డైలమాలో పడిపోయింది. ఇక krish ఈ సినిమాను వదిలేసి యువి క్రియేషన్ బ్యానర్ లో అనుష్క శెట్టితో ఒక చిత్రాన్ని ప్రారంభించాడు. హరిహర వీరమల్లులో krish చేరపోవచ్చని, మరికొందరు పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయవచ్చని బజ్ ఉంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.